పట్టుదలతో ముందడుగు వేసి దివ్యాంగులను అన్ని రంగాల్లో రాణించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా గురువారం సమీకృత జిల్లా కలెక్టరేట్ గ్రౌండ్లో జిల్లా మహిళా శిశు దివ్యాంగుల వయోవృద్ధిలో ట్రాన్స్జెండర్ల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లాలోని పది నుండి పదహారు సంవత్సరాల వయసులోపు, పదిహేడు నుండి ముప్పై సంవత్సరాల వయసు గల దివ్యాంగులు వేరువేరుగా నిర్వహించిన ఆటల పోటీల ప్రారంభ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని ప్రారంభించారు. దివ్యాంగ క్రీడా పోటీలలో పాల్గొనేందుకు వచ్చిన దివ్యాంగులతో కలెక్టర్ కాసేపు క్వారం ఆడి సరదాగా గడిపారు. భవితా సెంటర్ దివ్యాంగుల కోసం ప్రత్యేక సదరం క్యాంపు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ దివ్యాంగుల్లో ఆత్మస్థైర్యం నింపడానికి క్రీడా పోటీలు దోహదపడతాయని, ఎందులోనూ మేము ఎవరికి తక్కువ కాదని, అన్ని రకాల ఆటల పోటీల్లోనూ పాల్గొని నిరూపించాలని అన్నారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న వివిధ ప్రభుత్వ పథకాల కింద బ్యాంకు రుణాలు అందించి స్వయం ఉపాధి యూనిట్ల ఏర్పాట్లకు అవసరమైన సంపూర్ణ సహకారం అందిస్తామని, దివ్యాంగులు స్వయం ఉపాధి యూనిట్ల ఏర్పాటుకు సంబంధించి ప్రతిపాదనలు సమర్పించారని కలెక్టర్ సూచించారు. ఆటల పోటీల అనంతరం సమీకృత జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో నిర్వహించిన ముగింపు కార్యక్రమంలో అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ పాల్గొని ఆటల పోటీలలో గెలుపొందిన దివ్యాంగులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ శాఖ అధికారి రౌఫ్ ఖాన్, డిఆర్డీఓ శ్రీధర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్, జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా యువజన క్రీడా శాఖ అధికారి ఎస్ సురేష్, టీడబ్ల్యూఓ కార్యాలయ పర్యవేక్షకులు, దివ్యాంగుల ప్రతినిధులు వినయ్ చంద్, రవికిరణ్, స్ఫూర్తి, మనోచేతన, మానసిక వికలాంగుల పాఠశాలలు, సురక్ష విభిన్న వర్గాల ప్రతిభావంతుల సంఘంకు చెందిన దివ్యాంగులు, సిడిపిఓలు, సూపర్వైజర్లు, సంబంధిత అధికారులు, దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. Doctor Sankshemareddy B D S cosmetic dental surgeon. నొప్పి లేకుండా పన్ను తీయుట, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తు మరియు వంకర పళ్లకు క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్ పద్ధతి ద్వారా ఫిక్స్డ్ దంతాలు అమర్చబడును. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero, eight one four two seven eight nine six seven eight, nine zero one zero nine double seven double six four.